హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి మటన్ ఎముకల చారు అనమాట. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు మటన్ ఎముకలు అనేవి చాలామందికి కొందరికి తెలియదు అనమాట. గట్టి ఎముకలు తెచ్చుకొని ఉంటూ ఉంటారు, తింటూ ఉంటారు. అలా కాకుండా చాలా మెత్తటి ఎముకలు అనేవి దొరుకుతాయి అనమాట. వాళ్ళని అడిగి కొట్టించుకోండి. ఆ ఎముక తినేటప్పుడు ప్రతి ఎముక కూడా మెత్తగా నమిలే చేయొచ్చు అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఇది అన్నం, దోశ, చపాతి, రోటీ దేనిలోకైనా చాలా బాగుంటుంది అనమాట ఈ చారు అనేది. జలుబు చేసినప్పుడు కూడా ఇలాంటివి తీసుకొని తింటూ ఉంటే జలుబు అనేది కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినది మటన్ ఎముకలు అనమాట. మటన్ ఎముకలు అంటే గట్టి కాదండి, మెత్తటి ఎముకలు అనమాట. మాకు మెత్తటి ఎముకలు కావాలి అని అడిగితే వాళ్ళు ఇస్తారు. మనం ఈ ఎముక, ప్రతి ఎముక కూడా మెత్తగా నవ్వులేసేయచ్చు అనమాట. ఇవన్నీ కూడా మెత్తగా నవ్వులేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది అనమాట ఈ ఎముక. ఇప్పుడు మనం అర కేజీ తీసుకున్నాం అనమాట మెత్తటి ఎముకల్ని. ఇప్పుడు కుక్కర్లోకి ఈ మాంసాన్ని వేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి మటన్ చారు అనేది. మటన్ చారే కాదు, మటన్ కర్రీ కూడా చాలా ఈజీగా చేసి చూపించాను అనమాట. మన ఛానల్లో ఉంది, కావాలంటే చూసేయండి. ఇప్పుడు దీంట్లోకి మనం పెద్ద సైజు టమాటాలు ఒక 2 తీసుకున్నాం, ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాం, పెద్దది ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసుకున్నాం, కొంచెం కరివేపాకు అనమాట. అర కేజీలోకి ఇలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాం. ఉల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చాలా కమ్మగా ఉంటుంది అనమాట చారు. అన్నీ వేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. చారు అనేది మనం తినేటప్పుడు ముక్కులెమిటి నోటికి కారంగా, ముక్కులెమిటి నీళ్లు కారుతూ ఉండాలన్నమాట. అప్పుడే ఈ చారుకు రుచి అనేది వస్తుంది. 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. నేను వేసిన కారం సమ్మార్ కారం అనమాట. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలానే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అలానే ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి చాలా రుచి అన్నమాట. చారులోనైనా, మటన్లోనైనా, కర్రీలోనైనా, చికెన్లోనైనా ఈ కొబ్బరి పొడి వేసుకోవటం వల్ల ఎండు కొబ్బరి పొడి చాలా రుచిగా ఉంటుంది. మంచి గ్రేవీగా కూడా ఉంటుంది అనమాట కర్రీ. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు. ఇప్పుడు ఇలాంటి చిన్న గుంట గంటెతో 2 గంటల దాకా నూనె తీసుకోండి. 2 గంటల నూనె సరిపోతుంది. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుదాం బాగా. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుదాం. మటను, మసాలా, టమాటా ముక్కలు అన్నీ కూడా, ఉల్లిపాయలు అన్నీ కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకుందాం బాగా.
ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక దీంట్లోకి నీళ్ళు తీసుకుందాం. ఒక గ్లాసు నీళ్ళు తీసుకోండి. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, ఎందుకంటే కుక్కర్లో ఎక్కువ నీళ్ళు వేసామనుకో పొంగి బయటకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 7 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి 7 విజిల్స్ వచ్చినాయి అనమాట. ఒకసారి తీసి చూసుకుందాం. ఒకసారి గంటితో బాగా కలుపుదాం. చక్కగా ఉడికిపోయింది. మనం నీళ్లు కొంచెమే వేసుకున్నాం కదా, ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకోవాలన్నమాట. మనం చారు కదా పెట్టుకుంటుంది, మంచిగా నీళ్ళు అనేవి కొంచెం ఎక్కువ వేసుకొని చారులాగా పెట్టుకోవాలంటే ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. ఇంకో గ్లాస్ నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు నీళ్లు వేసుకున్నాక ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిపి ఉన్నాయి అన్నమాట ఇవి. ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక్క చిటికెడు గరం మసాలా వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, ఒక చిటికెడు చాలు. కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు అలానే పుదీనా, కొత్తిమీర కొంచెం తరిగి వేసుకోవాలన్నమాట. పుదీనా కూడా వేసుకోండి కంపల్సరిగా, చాలా బాగుంటుంది అనమాట ఆ స్మెల్ మనకు తాగేటప్పుడు చారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకుందాం బాగా. ఈ టైంలో మీరు, మనం ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఈ టైంలో చూసుకొని ఉప్పు కావాలంటే కొంచెం వేసుకోండి. కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం సరిపోతుంది. చూసారు కదా చారు ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకుందాం. మూత పెట్టకుండా స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాలు మరగబెట్టుకోవాలి చారుని. మన కర్రీ అయితే చూద్దాం. ఒక 5 నిమిషాలు ఉడికించుకోమని చెప్పాను కదా. కుక్కర్ మూత పెట్టకుండా మామూలు మూత పెట్టి ఇలా ఉడికించుకోండి. ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. మన కర్రీ రెడీ అయిపోయినట్టే. దించుకునే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుందాం. కొత్తిమీర అంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి అన్నమాట నాన్ వెజ్ అనేవి. చూసారు కదా, చక్కగా ఎముకలన్నీ కూడా ఉడికిపోయినాయి. కొత్తిమీర చల్లేసుకుందాం. కమ్మని వాసన వస్తుందండి. ఈ ముసురుకి వాన ముసురులో ఇలాంటి చారులు కానీ చేసుకొని తిన్నారనుకో చాలా కమ్మగా ఉంటుంది అనమాట నోటికి. అంతేకాదు జలుబు దగ్గు లాంటివి ఉన్నప్పుడు కూడా ఇలాంటి చారు కానీ మీరు చేసుకొని తిన్నారనుకో జలుబు దగ్గు అనేది తగ్గిపోతుంది అనమాట. స్టవ్ కట్టేసుకుందాం. మనం స్టవ్ కట్టేసుకొని కర్రీ తీసేసుకున్నాం అనమాట. చూడండి ఎలా ఉందో, ఈ ముక్కలన్నీ కూడా చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. నవిలి పడేస్తారు పిల్లలు కూడా, అంత కమ్ముకుంటాయి ఈ ముక్కలు అనేవి, చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాదు ఇది ఒక్క వేడివేడి అన్నంలోకే కాదండి, చపాతీ, రోటీ, దోశల్లో కూడా ఈ శారువా అనేది చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. కుక్కర్లో మనకి అన్నీ కలిపి పెట్టుకోవటమే కదా. మన అమ్మ అమ్మమ్మలు అయితే ఇదివరకు అన్నీ కూడా ఇలా కలిపి పెట్టే వండేవాళ్ళు. ఇప్పుడు తాలింపులు వేసుకుంటున్నారు కానీ ఇలా కలిపి పెట్టిన కూర చాలా రుచిగా ఉంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.